గంగవ్వని ఎలిమినేషన్లో పెట్టిర్రు. ఈసారి Gangavva ఎలిమినేషన్ ఉండడానికి కారణం ఏందో చూద్దాం. అదేవిధంగా Gangavva కొన్ని సెటైర్స్ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది, అద్భుతంగా చేస్తుంది. మొత్తానికి ఈసారి కప్పు కూడా నాదే అని అయితే బల్లగుద్ది మరీ చెప్తుంది. అసలు ఏంది గంగవ్వకున్న ఈ కాన్ఫిడెన్స్ ఏందిరా బాబు అనుకుంటారు అక్కడ ఉన్న విన్న వాళ్ళు. అరే మా ఏంది what a confidence అని అనుకుంటున్నారు అనమాట. అసలు ఏంది అనేది చూద్దాం. Gangavva ఇవాళ మార్నింగ్ లేచి టీ తాగి తర్వాతకి ఇలా గడుస్తుంటుంది. తర్వాతకి మణికంఠ దగ్గరికి అయితే వచ్చి ఒక రెండు సెటైర్లు వేస్తుంది. అది ఎలా వేస్తుంది అంటే అది స్పాంటేనియస్గా వచ్చినాయి, అవి చాలా బాగా పేలింది. అది మణికంఠను చూసి అంటుంది, ఏందబ్బాయా నువ్వు ఊరికే ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటావు, ఎందుకు అట్లా ఏడుస్తావు అని అంటే, నాకు భార్య పిల్లలు గుర్తుకొస్తారవ్వా అందుకే నాకు ఏడుపు వస్తుంది అంటే, మరి నామినేషన్లో పెడతా ఇంటికి వెళ్ళిపోతావా అంటే, అమ్మ ఆ పని చేయబాకవ్వో నేను ఇంకా చాలా డబ్బులు సంపాదించుకొని పోవాలంటాడు. మరి నెక్స్ట్ వీక్ వెళ్తావా అంటాడు. అప్పుడు కూడా వద్దు వద్దు అవ్వా నీకు దండం పెడతా నన్ను ఏవాకు అని చెప్తాడు. అది అలా అయిపోతుంది. అలా అలా అయిపోయి అది ఆ విధంగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మహబూబు అండ్ నయని పావని వస్తారు అక్కడికి. వచ్చినప్పుడు అంటది, మహబూబ్ని చూసి అంటది, ఎంత నీ ఏజ్ అంటే 29 అంటది. ఇంకొక సంవత్సరం అయితే 30 వస్తాయి కదా, పెళ్లి చేసుకోరా మరి, పెళ్లి చేసుకో అంటే, చూస్తున్నా చూస్తున్నా అంటే, ఏం చూస్తావు ఇప్పటి నుంచి చూస్తే ఒక ఏం దసరా వస్తూనే ఉంటే మళ్ళీ దసరా ఒక సంవత్సరం ఇట్లా గిర్రని తిరిగి వస్తుంది, 30 అయిపోతుంది, 31 కూడా వస్తుంది, పెళ్లి చేసుకోవాలని అయితే అంటది. అన్నప్పుడు మహబూబ్ అంటాడు, అట్లా కాదవ్వా, ఇప్పుడు నువ్వు చూసిన ఆ టైం ఏజ్లో అప్పుడు 20 సంవత్సరాలు అంటే ఇప్పుడు 30 సంవత్సరాలు అనేది అప్పటి నువ్వు చూసినప్పటి 20 సంవత్సరాలకి సమానం అవుతుంది అని చెప్పబోతున్నాడు అనమాట. అది నీకు అర్థం కావట్లేదు అవ్వా అంటే, ఎందుకు అర్థం కాదు, తెలుగులో చెప్పు నాకు అర్థమవుతుంది అంటది. చాలా అమాయకంగా చాలా బాగా చెప్పింది, భలే చెప్పింది. తెలుగులో చెప్పు నీకు ఎట్లా చెప్పాలవ్వా అంటాడు. అంటే తెలుగులో చెప్పు నాకు అర్థమవుతుంది అంటది. భలేగా అంటది అనమాట. అక్కడ ఉన్న నైన్ పాయింట్ నవ్వుతుంది, నవ్వి బాగా అయిందా బాగా అయిందా అంటది. అదొకటి చాలా మంచి స్పాంటేనియస్గా బాగా అనిపించింది. దాని తర్వాత చూస్తే ఇక ఇవాళ ఎలిమినేషన్ కాడికి వచ్చేసరికల్లా ఎలిమినేషన్లో గంగవ్వని పెట్టిర్రు. గంగవ్వని ఎందుకు పెడతారు అబ్బా, ఆమె ఏజ్ ఫ్యాక్టర్ ఏంది, 67 ఇయర్స్ ఆమె చెప్పిన ప్రకారం 67 ఇయర్స్లో ఇక్కడ బిగ్ బాస్ హౌస్ దాకా వచ్చి అవకాశం ఇచ్చిన ఒక మారుమూల పల్లెటూరులో పుట్టి అక్కడే పెరిగి అక్కడే ఉండి ఆ జీవనం మొత్తం అక్కడే సాగింది లంబాడిపల్లిలో. అక్కడి నుంచి ఆమె ఇక్కడికి వచ్చి లాస్ట్ టైం సీజన్లో వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఏదో వచ్చింది, ఎక్కువ ఉన్నది, అప్పుడు కూడా బాగానే ఉంది, 9 వీక్స్ దాకా అట్లా ఉన్నది. కానీ భయపడ్డది, కొంచెం భయం అనిపించి తను వెళ్ళిపోవడం జరిగింది అనమాట. అప్పుడు ఉండలేకపోయింది. అప్పుడు ఇంత కాన్ఫిడెంట్గా అవ్వలే Gangavva. ఫస్ట్ టైం అప్పుడు వచ్చినప్పుడు ఇంత కాన్ఫిడెంట్. ఈసారి అసలు ఎంత యాక్టివ్ ఉందంటే అప్పటికిప్పటికి పోలీస్ అసలు పోలికే లేదు. అప్పుడు కొంచెం బెదురు బెదురుగా భయం భయంగా ఉండేది. ఇప్పుడు చాలా యాక్టివ్ అయింది. ఎందుకంటే దుబాయ్ అవన్నీ తిరిగి వస్తుంది కదా, మంచి యాక్టివ్ అయింది. అనిల్ గీల వీళ్ళందరూ ఉన్నారు కదా, మంచిగా చెప్తారు. అంగని Gangavva మంచిగా గైడెన్స్ చేస్తున్నట్టు చాలా యాక్టివ్ ఉంది. ఈసారి అయితే ఫుల్ యాక్టివ్గా ఉంది. మొన్న రావడం రావడమే టాస్క్ ఎట్లా గెలిచిందబ్బా, నవ్వుతూ నవ్వు భవిష్యత్తు. ఆమె ఏజ్లో ఆమె ఎంత పర్ఫెక్ట్గా తీసుకుపోయి మనం గైడెన్స్ ఎలా అవినాష్ ఎలా చెప్తే అలా వెళ్ళింది, ఆడేసి వచ్చింది. ఇద్దరు కలిసి చాలా నీట్గా చేసి ఆ విధంగా తను అసలు చాలా అంటే చాలా బాగా ఆడుతుంది. ఇవి అలాంటి ఆమెని ఇవాళ నామినేషన్లు పెట్టారంటే వాళ్ళు అంటారు, ఎవరైనా చూసేటో అనుకుంటారు. ఎందుకంటే Gangavva ఏం చేస్తారు, బిగ్ బాస్ ఒక ఇద్దరు నామినేషన్ చేయాలి, ఎవరినో ఒకరు చేయాలి. వాళ్ళందరూ మీరు చేసిన దానికి మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని నామినేషన్ చేస్తారు. ఆడ అర్థమవుతుందిగా మీకు. Gangavva ఆమె ఏజ్లో ఏం తెలుస్తుంది, ఆమె చేసింది పట్టించుకోవద్దు యాక్చువల్లీ. సర్లే ఎక్కువ మంది వీళ్ళని వీళ్ళని చేస్తున్నారు అనుకుందో ఎలా అనుకుందో, వచ్చి విష్ణుప్రియ అండ్ యష్మి వాళ్ళిద్దరిని నామినేషన్ మిమ్మల్ని చేస్తున్నామ్మా, మీరు సరిగా ఆడతలేరు, మీరు మంచిగా ఆడాలి బిడ్డ అని చెప్పింది. మనవరాలు మీరు నాకనైతే చెప్పొచ్చు. అప్పుడు వాళ్ళు కూడా బాగానే రిసీవ్ చేసుకుని సరే అవ్వ సరే విష్ణుప్రియ నువ్వు ఆడుతున్నట్టు నాకు అనిపించలేదంటే, Gangavva నేను ఆడనా అరవనా, నేను ఫుల్ అరుస్తా అని కూడా అరుస్తా నేను, రేపు కావాలంటే రేపటి నుంచి నీ దగ్గరకు వచ్చి అల్లరి మొత్తం నీ ముందర నేను చేస్తా ఇక చూడని మంచిగా స్పోర్టివ్గా తీసుకుని మంచిగా చెప్పింది, బాగా అనిపించింది. తర్వాత యష్మి కూడా అవ్వ నా వల్ల ఎంత అయితే అంత నీ దగ్గరకు వచ్చి నీతోనే ఎక్కువ టైం గడుపుతా, నీతోనే ఎక్కువ ఉంటా అని చెప్పింది. ఎంత స్పోర్టివ్గా చెప్పింది, చాలా బాగుంది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత నామినేషన్ ప్రక్రియ అయిపోయింది. నామినేషన్ విష్ణుప్రియ వీళ్ళ సైడ్, సరే అది ఎండింగ్ చెప్దాం. నామినేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ చెప్పిండు, మీరు ఇంతవరకు రాయల్ క్లాన్ వాళ్ళు ఓజీని నామినేషన్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ని నామినేషన్లో పెట్టారు. అయితే ఇప్పుడు ఒరిజినల్ ఓజీ వాళ్ళు రాయల్ క్లాన్ వాళ్ళనైతే ఇప్పుడు మీకు అవకాశం ఉంది, రాయల్ క్లాన్ నుంచి ఎవరినైనా ఒక ఇద్దరిని డైరెక్ట్గా మీరు సరైన కారణాలు చెప్పి నామినేట్ చేయొచ్చు అని చెప్పిండు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళి మొత్తం గూడు పుటానిగా మాట్లాడుకొని అంతా చేసి చివరికి వచ్చేసి ఎవరు నామినేట్ చేయాలి, Gangavva నామినేట్ చేస్తారు. అసలు గంగవ్వది ఆమె ఈ ఏజ్లో ఇక్కడ దాకా వచ్చిందిరా, అదే గొప్ప. సాధ్యమైనంత రోజులు ఆమె ఉంటుంది, ఆమెకు ఉండాలనిపించిన రోజులు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉంటుంది, ఉండని అదొక చరిత్ర. ఆ ఏజ్లో వచ్చి ఇక్కడ ఉండిపోతుందంటే అలాంటి వాళ్ళు మళ్ళీ ఇంకెవరైనా వస్తారా? అంత మారుమూల పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు వస్తారా? ఉండని ఆ ఉండని రోజులు ఉంటుంది, అదొక చరిత్రగా ఉండాలి. బిగ్ బాస్ హౌస్లో ఈ ఏజ్లో కూడా మారుమూల పల్లెటూరులో పుట్టినామె కూడా ఇక్కడ దాకా వచ్చి ఉండిపోయింది అనేటట్టుగా ఉండాలి. అవసరమైతే మీరు ఆమెకు సపోర్ట్ చేయాలి. మనవరాలుగా మనవలుగా వెళ్ళి నాలుగు మాటలు చెప్పాలి, కబుర్లు చెప్పాలి. మీరు ఇంత టీ తాగితే ఆ క్లాను ఈ క్లాను మాకు అక్కడ ఫుడ్ లేదు ఇక్కడ ఫుడ్ లేదు అనుకుంటే ఆమె ఎంత తాగుతుంది, ఇంత పోస్తే తాగుతుంది, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, ఎవరో ఒకటి మీరు ఏదైనా చేసుకుంటే ఇంత పెడితే తిని ఉంటుంది, మంచిగా ఉంటుంది మీతోటి. అలా చూసుకోవాలి. కానీ గంగవ్వకు అర్థం కావట్లేకేమో గంగవ్వని బయటికి పంపిద్దాం అని ఏదనుకున్నారో, లేకపోతే మమ్మల్ని నామినేట్ చేసింది ఆమె ఏం మాట్లాడుతుంది ఏమో అని అనుకుంటూనే వచ్చి ఆమె నామినేషన్ పెట్టారంటే అయ్యా అనిపించింది. ఆమెను పెడతారా, వేరే వాళ్ళని పెట్టాలి అవసరమైతే. అది నాకు తెలిసి అయితే బ్లండర్ మిస్టేక్, వాళ్ళు గంగవ్వని లాగకుండా ఉండాల్సింది, పెట్టకుండా ఉండాల్సింది నామినేషన్లో. ఆమె ఏముందబ్బా ఉంటుంది, కొన్ని రోజులు ఉంటుంది ప్రశాంతంగా, మీరు మాట్లాడు కబుర్లు చెప్తే చెప్పండి, లేదంటే చెప్పేటోళ్ళు చెప్తారు, ఆమె పోయి మాట్లాడు, అట్లా ఉన్నట్టయితే బాగుండేది. ఆమె నామినేషన్ పెట్టకుంటే ఇంకా మీకు మంచిగా ఉండేది.
మీరు పోయి పోయి గంగవ్వని మహబూబ్ని నామినేషన్ మహబూబ్ని పెట్టారంటే సరే ఓకే, అతను స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి ఫిజికల్గా ఉండదు పెట్టారు, అది వేరు. ఇంకా వేరే వాళ్ళు ఎవరు దొరకలేదు, ఆ Gangavva దొరికినది. అదైతే బ్లండర్ మిస్టేక్, అది పెట్టకుండా ఉండాల్సింది. ఇదంతా అయిపోయి నామినేషన్ అయిపోయిన తర్వాత, నామినేషన్లోకి వచ్చిన తర్వాత ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత Gangavva సాధ్యమైన చోక ర్యాగింగ్ చేస్తుంది, మాస్ ర్యాగింగ్ చేస్తుంది. విష్ణుప్రియ అవపడితే మాత్రం అదో ఆమె గుడిపుడాన్ని చేసింది, ఆమె నన్ను నామినేషన్ చేసింది, ఆమెనే నన్ను నామినేషన్ చేసింది అని విష్ణుప్రియ అవపడితే చెప్తుంది. విష్ణుప్రియ తట్టుకోలే, అవ్వ నీకు దండం పెడతానే, నేను ఒక్కదాన్నే కాదే అందరు కలిసి మాట్లాడుకొని నేను చేసిర్రే. అది మరి నీకు పాలు అడిగినప్పుడు ఇచ్చారంట, ఇందాక కూడా టీ ఇచ్చారంట, అయినా సరే నువ్వు మరి అవి చెప్పి నామినేట్ చేస్తావా అన్నాడు. అవునయ్యా, ఆమె అడుగుతుంది పాపం, ఆమెకు తెలిసి తెలియదు ఏదో చేస్తుంది, అది మీరు అసలు సీరియస్గా తీసుకోవద్దు. ఆమె నామినేషన్ చేసినప్పుడు ఎంత స్పోర్టివ్గా ఉన్నారు, అవ్వా నీవు చూడలేదా, సరే రేపే నీ ముందుకు వచ్చి నేను మంచిగా అల్లరి చేస్తా, మంచిగా ఆడుకుంటా అని అన్నది విష్ణుప్రియ. అదే పని చేస్తా బా, రేపటి నుంచి అదే పని చేస్తా Gangavva. మొత్తం టైం కూర్చోవడం, ఏదో కుదిరినప్పుడు కాస్త ఎంటర్టైన్ చేసినప్పుడు అక్కడ కూర్చోకపోతే ఆమె కూడా నువ్వు ఆడనే కాదు, నువ్వు ఆడ చేసి నవ్వుతా అరుస్తున్నా ఆమెకు అర్థమవుతుంది, అరే విష్ణు చాలా యాక్టివ్గా ఉంది అని ఆమెకే అర్థమవుతుంది. బాగుండేది. నామినేషన్ పెడతారు ఆ విషయానికి, అదొకటి. యష్మి పాపం, యష్మి నాలే, యష్మి అపోజ్ చేస్తున్నా, గంగవ్వని ఎట్లా పెడతావు అసలు నువ్వు నవీన్, గంగవ్వని పెట్టొద్దు కదా అంటుంది. అది కరెక్ట్, ఆమెకు పర్లే బాగానే ఆ మాటలే స్పోర్టివ్గా తీసుకుంది, మంచిగానే ఉంది. వీళ్ళు అనవసరంగా తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళు గూడు పుటాన్ని చేసి తీసుకొచ్చి గంగ అవ్వా ఏమనుకుంటారు జనాలు బయట, ఛీ నాకే అనిపించింది ఏంట్రా ఇట్లా చేసారు వీళ్ళు, తప్పు చేసారు కదా అని. అది ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు అయితే. తర్వాతకి ఆ విష్ణుప్రియ తోటి అయితే అలా మాట్లాడుతుంది Gangavva. మరి ఇక రేపటి నుంచి ఇవాళ అయితే తొందరగా లైట్లు బంద్ చేసారు, మరి పడుకుంటారు. ఇక రేపటి నుంచి ఎలా ఉంటుందో వ్యవహారం చూద్దాం. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.